ఈరోజు బ్రహ్మంగారి మఠంలో ఈ రాత్రి వేళ చూడండి వర్షం ఉరుములు మెరుపులతో ఇప్పుడే మొదలైంది. ఉన్నటువంటి వర్షం ఆ రేకుల మీద నుంచి చల్లగా కారుతా ఉంది చూడండి. హైదరాబాదులో పెద్ద వర్షము, అక్కడ ఇక్కడ వర్షాలు పడుతున్నాయని చెప్పి చెప్తున్నారు కదా. అమ్మో మెరుస్తుంది కూడా ఆకాశం. ఆ తూర్పు పక్క నుంచి మెరుస్తుంది, ఈశాన్యముల నుంచి కొంచెం కొంచెం పెద్దదవుతా ఉంది వర్షం. అదో మెరుస్తుంది ఆ పక్క, అదిగో ఉరుముల శబ్దం కూడా. రేకుల మీద పడిన వర్షం శబ్దం వినిపిస్తుంది కదా. కేవలం రెండు నిమిషాల ముందు నుంచి మాత్రమే మొదలైంది వర్షం. వీటికి ఎంత హాయిగా ఉంటుందో చెట్లకు. పైన వర్షం కురుస్తుంటే తనువెల్లా తడిచి ఎండకు పడినటువంటి వడగాల్పులకు ఇప్పుడు చల్లబడి తలలు ఊపుతుంటాయి మొక్కలు ఆనందంగా. ఇంకా పెరుగుతూ ఉంది వర్షం.